హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో మనం ప్యూర్ పంచలోహం స్టడ్స్ అండి, చిన్న స్టడ్స్ పైన చిన్న హ్యాంగింగ్ వస్తుంది, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను. కిడ్స్ కని అడుగుతున్నారు, ఓకేనా? సో నేను త్రీ ఫోర్ మాత్రం చూపిస్తానండి, అది కాంబో వేసేస్తున్నాను. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, ఓకేనా? అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకే, అన్బాక్సింగ్ కంపల్సరీ, అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి. ఇంకేమైనా మీకు డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంటుందండి. బట్ డిస్పాచ్కి అయితే లేట్ అవుతుందండి, ఎందుకంటే జనవరి ఫస్ట్ ఉంది కదా, హాలిడేస్ ఉన్నాయి, డెలివరీ బాయ్స్ కూడా లీవ్లో ఉంటారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీకు ఫోర్ డేస్ డిస్పాచ్ టైం అయితే ఉంటుంది. లేదు మీరు ఎవరైనా బుక్ చేసుకుంటారు, మాకు ఖచ్చితంగా కావాలి ఈ ఆఫర్లో అని అంటే ప్రోడక్ట్ అయిపోయినా సరే నేను ఆర్డర్ తీసుకుంటానండి. స్టాక్ అయిపోయినా మనకి రెడీగా వస్తాయి. ఓకే, ఒక టూ డేస్ వెయిట్ చేయగలుగుతానన్నా సరే మీరు బుక్ చేసేసుకోండి, ఓకేనా? మీకు మంచి ఆఫర్ వస్తుందండి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చిన స్టడ్స్. ఓకే, సో మిస్ చేసుకోవద్దండి. మనకి ఒక్కటి వచ్చేసి టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ ఫైవ్ పడుతుందండి ఒక్కటి తీసుకుంటే. అది మీకు కాంబోలో తీసుకుంటే three rings an three ear rings any three select చేసుకోవచ్చు మీరు. అంటే నేను చూపించేవి త్రీ ఫోర్ ఉంటాయి, ఆ త్రీ కావాలనంటే బుక్ చేసేసుకోండి, ఓకేనా? జస్ట్ త్రీ వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ నైన్ మాత్రమే పడుతుందండి. ప్యూర్ పంచలోహం పైన మీకు my microplating వచ్చేస్తుంది, చాలా బాగుంటాయి. సో కిడ్స్కి కావాలి అన్నా, లేదంటే మనం కావాలి అనుకున్న కాలేజ్ గోయింగ్ అని ఆఫీస్ వర్క్ అని యూజ్ చేసుకుందాం, పంచలోహం ఇష్టపడే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? అన్పాలిష్డ్ కాదండి, ఇయర్ రింగ్స్లో అన్పాలిష్డ్ రావు, అవి వేసుకున్న బ్లాక్ అయిపోతాయి కదండి హ్యాంగింగ్స్ వచ్చినవి. సో ఇవి అన్పాలిష్డా అన్పాలిష్డ్లో చేయించండి అని అడుగుతున్నారు. అన్నీ ఉండవండి అన్పాలిష్డ్లో. రింగ్స్ యాంక్లెట్స్ ఇవి ఓకే, వీటికి వచ్చేటప్పటికి పాలిష్డే ఉంటాయి. పాలిష్డే తీసుకోవాలి కదా, ఫ్రిక్షన్ ఉన్నప్పుడే కదా మనకి షైన్ అనేది వస్తుంది. అన్పాలిష్డ్ ఇలా హ్యాంగింగ్స్ అవి ఉన్న ఉన్నప్పుడు అది కుదరదండి అన్పాలిష్డ్లో, ఓకేనా? సో అది చూసుకోండి, ఇవన్నీ పాలిష్డ్ గోల్డ్ లుక్ అయితే ఉంటాయి. ఓకే, వన్ బై వన్ అయితే నేను చిన్న వీడియోనండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు, సో నేను త్రీ ఫోర్ మోడల్ మోడల్స్ మాత్రం తెప్పించాను, కిడ్స్ కూడా అడుగుతున్నారు కదా అని, ఓకేనా? సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఇదిగోండి ఇది. సో ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. పంచలోహంలో మనకి జనరల్గా ఆఫర్ రాదు కాబట్టి సో కావాలి అనుకునే వాళ్ళు ఫటాఫట్ బుక్ చేసుకోండి. మీరు ఏదైనా ఒకటి తీసుకుంటే ఇయర్ రింగ్ బట్టి మారుతుంది కదండి ప్రైస్. టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ వరకు ప్రైజింగ్ అనే ఉంటుంది. ఎనీ టూ తీసుకోండి ఫోర్ ఎయిటీ, ఎనీ త్రీ తీసుకుంటే five ninety nine free shipping అండి. ఫోర్ అయితే సెవెన్ ఫిఫ్టీ, ఇంతవరకు ఉండవు, నేను చూపించేవి ఈ మోడల్స్ ఉంటాయి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ వీటి ప్లేస్లో మనకి లక్ష్మీ రింగ్ ఉందండి. సో లక్ష్మీ రింగ్ అయినా యాడ్ చేస్తాను, నిన్న చూపించాను కదా, అదైనా ఒక టూ ఇయర్ రింగ్స్ కావాలి మాకు, ఒక రింగ్ కావాలి అనుకునే వాళ్ళు కూడా బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా? సైజెస్ అయితే నిన్న చూపించానండి క్లియర్గా నేను. అంటే మాకు సైజ్ చెప్పండి అనుకునే వాళ్ళు నేను ఆ వీడియో లింక్ అయితే ఇస్తాను, ఓకేనా. ఇదిగోండి, ఈ లక్ష్మీ రింగ్ అయినా తీసుకోవచ్చు అండి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్ ఉన్నాయి మనకి, లక్ష్మీ రింగ్ తెలుసు కదండి, టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ది. ఈ లక్ష్మీ ఇయర్ రింగ్, ఈ లక్ష్మీ ఫింగర్ రింగ్ విత్ ఈ ఇయర్ రింగ్స్ కావాలి అని అనుకున్నా తీసుకోవచ్చు అండి. ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. లేదు ఇంకొకటి ఇయర్ రింగ్ యాడ్ చేసుకున్నారు, లేదంటే ఇంకొక రింగ్ యాడ్ చేసుకున్నారు అనుకోండి, అప్పుడు ఈ ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయినా వచ్చేస్తాయి. ఓకే, అర్థమైంది కదండి. సో నేను చూపించేస్తాను three models of ear rings కూడా. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి రింగ్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ప్యూర్ పంచలోహం. ఇది వచ్చేసి అన్పాలిష్డ్ రింగ్ అండి. చూసారా ఎంత బాగుందో, అన్పాలిష్డ్కి పాలిష్డ్కి పెద్ద అంత డిఫరెన్స్ ఏం తెలియట్లేదండి. అచ్చం గోల్డ్ లాగా ఉంది రింగ్ అయితే, చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే లేదండి, ఇలాగ మనకి థిన్గానే వచ్చింది, మంచిగా వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు రింగ్ అయినా తీసుకోవచ్చు ఒక ఇయర్ రింగ్ ప్లేస్లో, ఓకేనా. ఒక రింగు ఒక ఇయర్ రింగ్ అయినా బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా. ఫస్ట్ మోడల్ అయితే నేను చూపించేస్తున్నాను. ఇదిగోండి, చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ వైట్లో పంచలోహం గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చిందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, స్క్రూ చూసుకోండి, ఓకేనా. బ్యాక్ సైడ్ చూసుకోండి, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టుగా ఉంటుంది. అండ్ ఇక్కడ స్క్రూ అప్పుడప్పుడు ఏంటి ఈ పైప్ అనేది ఇలా పైకి ఆర్ కిందకి ఉంటుందండి. అది మేకింగ్లో వస్తుంది, అది డ్యామేజెస్ ఏం కాదండి, అంతే, ఓకేనా. పైప్ని జస్ట్ ఫిక్సింగ్ చేసినప్పుడు అంటే మనకి హీట్ చేసి అతికిస్తారు కదా, అది ఇలా పెట్టినప్పుడు స్ట్రైట్ అనే కాదు, దానివల్ల మనకి ఇయర్కి కానీ ఏమీ అవ్వదండి, ఏం డ్యామేజ్ కాదు అది. ఓకే, సో అది అర్థం చేసుకోండి. మళ్ళీ డ్యామేజెస్ అని అనుకుంటారు. ఒక్కసారి ఇది చూసారా ఎట్లున్నాయో. ఓకే, ఇవేమీ కాదండి, మంచిగా వస్తాయి మీకు, పెట్టుకుంటే అద్భుతంగా ఉంటాయి అన్నమాట. కిడ్స్ కావాలంటే తీసుకోండి. అండ్ పైప్ ఈ సైజ్లోనే ఉంటాయండి, అన్నీ చూసుకోండి. థిక్నెస్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అంటే ఇవే, వీటితో స్క్రీన్ షాట్ తీసుకొని అంటే మీరు చూసుకొని బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఇది ఇంకొకటి అండి, చాలా బాగుంది కదా పంచలోహం. ఇది లాస్ట్లో నేను బీడ్స్ కూడా యాడ్ చేస్తానండి, ఉన్నాయి ఎవరికైనా కావాలంటే అవైనా, ఎందుకంటే మళ్ళీ ఒక్కటే కొంతమందికి రెండు కావాలని ఉంటుంది కదా. సో <laughs> ఇప్పుడే అనిపించింది సరే యాడ్ చేద్దాం, మరి త్రీ ఫోర్ ఇయర్ రింగ్స్ పెట్టేసి ఇందులో మళ్ళీ ఆఫర్ అంటున్నారని అనుకుంటారు కదా. చాలా బాగుంది, కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. వచ్చేసి ఇదిగోండి జే స్టడ్లో ఇలా వస్తాయి ఇవి చాలా, ఇవి కూడా ఇంతకుముందు ఆఫర్లో ఇచ్చాము. ఇది వచ్చేసి ఇది కూడా టూ సెవెంటీ ఫైవ్ ప్రైస్లోదండి. స్క్రూ బ్యాక్ వస్తాయి, చూసుకోండి, ఓకేనా. ఇవి మాకు multi colour okay, full white అయినా ఓకే అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు.
ఇందులో వాటిలో మల్టీ అయితే మీకు ఇలా వస్తుంది. ఓకేనా? మాకు మీరు ఇలా ఫోటో పెడితే నేను ఏదైనా పంపిస్తానండి. మాకు స్పెసిఫిక్గా కావాలి ఇదే కలర్ అని అనుకునే వాళ్ళైతే చెప్పండి, ఉంటే చెప్తా. ఓకేనా? నెక్స్ట్ ఇవ్వండి, ఇవి యాక్చువల్లీ పెద్దవి చూసారా, ఇవి కూడా మీకు ఇదే ఆఫర్లో వచ్చేస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, ప్యూర్ పంచలోహం గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది స్టార్టింగ్లో చూసాం కదా, సేమ్ మోడల్ మాకు మల్టీ కలర్ వస్తుంది. ఏదైనా సరే మీకు కలర్ మోడల్ ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది చూసారా, వీటిలో చిన్నగానే వస్తాయండి బ్యాక్ స్క్రూ మాత్రం. ఓకే, వీటిలో జనరల్గా మరీ చూసుకోండి. ఓకే, గోల్డ్ లాగా పెద్దగా వస్తాయని అనుకోవద్దు. బ్యాక్ సైడ్ది ఒకసారి చూపిద్దామని. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది మల్టీ కలర్. ఓకేనా? ఇలా కావాలని అంటే ఇలా తీసుకోవచ్చు. స్క్రూ బ్యాక్. ఇది ఇంకొక మోడల్. అన్ని ఇంచుమించుగా చాలా బాగుంటాయండి, చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చిన్నవే అన్నీ కూడా బాగుంటాయి, మంచిగా గోల్డ్ లాగా ఉంటుంది షైనింగ్ కూడా. ఇదిగోండి. ఓకేనా? ఇదిగోండి ఇట్లా వస్తాయి స్క్రూస్, చూసుకోండి. ఇవేమీ డ్యామేజెస్ కాదండి, జస్ట్ మనకి తీసుకుంటే అంతే ఎగ్జాక్ట్ ఫిట్ అవుతాయి. ఓకే, ఇది కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. అన్నీ ఇంచుమించు ఒకేలా ఉంటాయండి. జస్ట్ కిడ్స్ కోసం అడిగారని చెప్పి ఇలా తీసుకొచ్చి ఆఫర్ పెడుతున్నా. ఇవాళ వచ్చాయి మనకి, చూసారా? ఓకే, ఏది తీసుకున్నా మనకి ఇందులో కూడా వైట్ ఉందండి, ఫుల్ వైట్ ఉంది. ఏది తీసుకున్నా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి వైట్ కలర్ బాగుంది కదా. సో వైట్ కావాలన్నా ఏది కావాలన్నా సేమ్ వస్తాయండి. సో వీటిలో మీకు ఏది నచ్చినా సరే తీసుకోండి. ఒకటైతే మనకి two sixty to two seventy, two ఎయిటీనే పడుతుందండి. లేదు మాకు మూడు నచ్చాయి, మేము డైలీ యూజ్ చేసేసుకుంటాము, టూ ఫోర్ కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, కాంబోలో తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ నేను బీడ్స్ కూడా యాడ్ చేస్తానండి. సో ఈ వీటిలో మాకు ఒకటి చాలు, దాంట్లో ఒకటి తీసుకుంటాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇవండి ఇంతవరకు పంచలోహం, ఇప్పుడు ఇంతవరకు చూపించినవి. ఓకేనా? ఇదిగోండి, ఒకవేళ మీకు అక్కడ ఫోరే పెట్టారు కదా, ఇందులో ఏమైనా యాడ్ చేసుకుందామంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవి చూపిస్తున్నానండి, ఇవేం పంచలోహం కాదు. మళ్ళీ పంచలోహం అని అడుగుతారు, వీడియో అస్సలు వినడం లేదండి. ఒకసారి వీడియోలో క్లియర్గా చెప్పానండి అని అని అంటుంటే ఆ మాట చెప్పే బదులు నువ్వు కాదు అనే ఒక మాట చెప్పొచ్చు కదా అని చెప్పి చా అడుగుతున్నారు. జస్ట్ వీడియో వింటే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది కాబట్టి మేము వీడియో చూడమని చెప్తామండి. ఇది అనుకుని అది, అది అనుకుని ఇది తీసుకోకుండా ఉంటారండి. దయచేసి అర్థం చేసుకోండి. అన్ చాలామంది మ్యాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అందుకే కదా. సో వీడియోలో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వీడియో చూడమంటున్నాం. దయచేసి అర్థం చేసుకుని చూడండి. ఇవి పంచలోహం కాదు, యాంటిక్లో వస్తాయి, మంచిగా ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. యాంటిక్ మ్యాట్ షైన్లో బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి, మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయండి, చూసుకోండి. ఇంత స్టోన్ హై క్వాలిటీ మీకు, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే. పీకాక్వి ఇక్కడ బీడ్స్ చేంజ్ అవుతాయండి, గ్రీన్, పింక్, లైట్ పింక్వి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక్కొక్కటి గ్రీన్ వచ్చిందా, ఇలాంటివి చేంజ్ అవుతాయి అంతే. మీకు వద్దు అనుకుంటే ఇది తీసేసుకొని చిన్నగా పర్ల్స్తో కూడా వేసుకోవచ్చు. పీకాక్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచి స్టాక్. ఓకేనా? ఇది కూడా ఒక్కొక్క పీకాక్ మోడల్. ఒకవేళ ఇవి కావాలి అంటే ఇవి తీసుకోండి. బీడ్ అయితే చేంజ్ అవుతుందండి, మోడల్ చూసుకోండి మీరు. ఓకేనా? ఇదిగోండి ఇవి లైట్ వెయిట్లో, లైట్ కలర్లోనే ఉంటుంది, చూసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లేదా అసలు మాకు ఆ హ్యాంగింగే వద్దు అని అనుకుంటే ఇదిగోండి ఈ ప్యాటర్న్లో చిన్నగా స్టడ్స్ వచ్చాయి, స్క్రూ బ్యాకే వస్తాయి, మిడిల్లో ఉంది స్క్రూ, చూసుకోండి. స్క్రూ ఇలా ఇలా ఉంటాయండి, ఇలా ఉంటుంది. బ్రాస్ పైన మనకి పాలిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఇది ఒక ప్యాటర్న్. ఇంకొంచెం మాకు పెద్దవి కావాలి అని అనుకుంటే ఇదిగోండి ఇవి తీసుకోవచ్చు. ఇట్లా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అండి. ఇలా పైనకి పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. పీకాక్ పైకి వచ్చింది చూసారా, ఇవి కూడా అంతే, పైకి కావాలంటే పైకి పెట్టుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? ఇది వచ్చేసి అంతకు మించిన మాకు పెద్ద స్టడ్, కింద హ్యాంగింగ్స్ కూడా కావాలి అని అంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, చూసుకోండి, ఇలా వస్తుంది ఈ షేడ్లో. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రూ ఇట్లా ఉంటుందండి. ఓకే, థిక్నెస్ వస్తుంది. సో ఇదండి వాళ్ళ కలెక్షన్ అయితే. సో మీకు కావాలి అనుకునే వాళ్ళు ఇది ఆఫర్లో బుక్ చేసేసుకోండి. రింగ్ తీసుకోవచ్చు, ఇవి తీసుకోవచ్చు. లేదంటే మీకు ఏదైనా ప్రోడక్ట్ చూ చూసారు, టూ నైంటీ నైన్ నుంచి టూ నైంటీ నైన్ వరకు ఏదైనా మీకు ఒక ప్రోడక్ట్ నచ్చింది, దీంతో యాడ్ చేసుకుంటామండి. ఏదైనా రింగ్ కావచ్చు, ఎలిఫెంట్ హెయిర్ రింగ్ ఉంది, బట్ అది వచ్చేసి లెవెన్ సైజ్ థ సారీ థర్టీన్ సైజ్ ఉందండి. కావాలి అనుకుంటే యాడ్ చేసుకుందాము, మాకు ఈ ఆఫర్లో కావాలి అని అనుకుంటే యాడ్ చేసుకోండి. ఇలా ఏదైనా మీ మీరు చూసింది మాకు ఇదే ఆఫర్లో ఇస్తారని అడగచ్చండి. అడిగితే నేను అవైలబిలిటీని బట్టి సో నేను ఇవ్వగలిగింది అయితే ఈ ఆఫర్లో ట్రై చేస్తాను. ఓకేనండి. సో ఇది ఈ చిన్న ఇయర్ రింగ్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగున్నాయి. ఈ టూ ఇలా మీకు ఫోర్ ఎయిటీకి వస్తుందంటే చాలా మంచిగా కదా. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Thank you so much అండి అందరికీ. అండ్ మన హిమప్రియ ఫ్యాషన్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేను టూ ఇయర్స్గా చేస్తున్నాను, అందరూ చాలా చాలా సపోర్ట్ ఇచ్చారండి. Thank you so much, పేరు పేరునానండి. Thank you and happy new year అండి. బాయ్.